Hello guys, welcome back to my channel Renu Home Kitchen.
Hello అండి, ఈరోజు నేను పాలకూర ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా నేను పాలకూరని ఫుల్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని ఇలాగ ఒక బౌల్లో పెట్టుకున్నానండి. నెక్స్ట్ టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. పోపు దినుసులు కూడా ఒక గిన్నెలో వేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కింద బౌల్లో తీసి పెట్టుకున్నాం కదండి, పోపుకి అన్నీ వేసుకోండి. ఇందులో నాలుగు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు తొమ్మిదో పదో రెబ్బలు వేసుకున్నానండి తొక్క తీసి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. కరివేపాకు కొంచెం వేసానండి. కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా కలుపుకోండి. ఈ ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో పసుపు యాడ్ చేయండి. పసుపు యాడ్ చేశాక పసుపు కూడా కలిసేటట్టు కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు పాలకూర వేసేసుకుందామండి. ఇప్పుడు పాలకూర మొత్తం ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు పాలకూర మొత్తం వేసాం కదండి. ఇప్పుడు కింద నుంచి కలుపుకోండి. కింద నుంచి అంతా కలిసేటట్టు కలుపుకోండి. చూసారు కదండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాను కింద నుంచి పై వరకు. కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. కాస్త మగ్గనివ్వండి. చూడండి ఎలా దగ్గరగా పడింది, ఎలా దగ్గర పడింది కదండి. ఇంకా కొంచెం దగ్గరగా పడాలి. దగ్గర పడ్డాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయలేదు కదా ఇందాక. హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసాం కదండి, సాల్ట్ మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను కారం వేస్తున్నానండి. కారం కూడా ఒకసారి కలిసేటట్టు కలుపుకోండి.
ఒక ఫైవ్ మినిట్స్ ఇంకా ఫ్రై అవనివ్వండి. చూడండి, ప్రిపేర్ అయిపోయింది పాలకూర ఫ్రై.
ఇప్పుడు దీన్ని ఇలాగ వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.